My precious children of God, I greet each one of you in the mighty name of our Lord and Savior Jesus Christ.
నాకు అమూల్యమైన దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క అత్యంత శక్తివంతమైన నామములో మీ అందరికీ శుభములు.
Today the promise verse which we are going to meditate is from Matthew chapter six verse eleven.
మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదకొండవ వచనములో ఉన్న వచనమును నేటి వాగ్దాన వచనముగా మనము ధ్యానము చేయనయ్యున్నాము.
Give us today our daily bread.
మా అనుదిన ఆహారమును నేడు మాకు దయచేయుము.
When the Lord Jesus Christ was in this world, He taught His disciples this prayer.
ప్రభు అయిన యేసు ఈ లోకములో ఉండి ఉన్నప్పుడు ఈ ప్రార్థనను ఆయన తన శిష్యులకు ఈ రీతిగా నేర్పించి ఉన్నారు.
Give us today our daily bread.
మా అనుదిన ఆహారమును నేడు మాకు అనుగ్రహించుము.
And also the Word of God says, ask and it shall be given unto you.
ఇంకనూ దేవుని యొక్క వాక్యం ఏమని చెప్తోందంటే, అడగండి, అది మీకు ఇవ్వబడుతుంది.
So prayer is a must in a true Christian's life.
కనుక ప్రార్థన అనేది క్రైస్తవ జీవితంలో ఖచ్చితంగా చేయవలసి ఉన్నది.
Talking to the Lord, walking with the Lord will take you closer and closer and to have a communion with the Lord.
ప్రభువుతో మాట్లాడుట, ప్రభువుతో నడుచుట, ఇవన్నీ కూడా ప్రభువుతో అత్యంత సన్నిహితమైన సంభాషణ సంబంధ బాంధవ్యాన్ని మనకు కలిగించును.
That's why the Lord Jesus said, ask and it shall be given unto you.
అందుచేతనే ప్రభు అయిన యేసు చెప్పారు, అడగండి, అది మీకు అనుగ్రహించబడుతోంది.
If you seek the Lord, you shall not lack any good thing.
మీరు ప్రభువును వెతికినట్లయితే ఏ మంచి ఈవియు కూడా మీకు కొదువగా ఉండనేరదు.
Psalm thirty-four ten says so.
ముప్పై నాలుగో కీర్తన పదవచనం ఈలాగున తెలియచేయుచు ఉన్నది.
And if you read Proverbs chapter twenty-eight verse twenty-five, it says, he who trusts in the Lord will be prospered.
సామెతల గ్రంథము ఇరవై ఎనిమిది ఇరవై ఐదులో యెహోవాయందు నమ్మకముంచువాడు వర్ధిల్లును అనే మాట వ్రాయబడి ఉన్నది.
And Matthew twenty-one twenty-two we read, the Lord Jesus said, and whatever things you ask in prayer, believing that you will receive.
మత్తయి ఇరవై ఒకటి ఇరవై రెండులో మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవి అని నమ్మిన యెడల వాటిని పొందుదురని ఆయన చెప్పారు.
There was a Christian ashram, and, uh, they were very pu- poor people, and the children who were there also were very poor.
ఒక క్రైస్తవ ఆశ్రమం ఉంది, నిర్వహిస్తున్న వారు చాలా బీదలైన వారు, అక్కడ ఉంటున్న పిల్లలు కూడా చాలా బీదలైన వారు.
The manager was managing with the uh, help of so many people, and if he doesn't have any help from them, he'll be in struggle.
అనేక మంది సహకరించడం ద్వారా యాజమాన్యం దానిని నడిపిస్తున్నారు. కానీ ఎవరైనాను కూడా సహకారము అందించకపోతే ఆ యాజమాన్యం చేస్తున్న వారు ఎంతగానో ఇబ్బంది పడుతూ ఉండేవారు.
So he taught his orphanage children to believe on Jesus Christ.
కనుక తన అనాథాశ్రమంలో ఉన్న పిల్లలందరికీ కూడా యేసునందు విశ్వాసముంచుడి అని ఆయన నేర్పించి ఉన్నారు.
He taught them how to pray and receive their daily bread.
ఏ విధంగా ప్రార్థించాలో, అనుదినాహారం ఏ విధంగా దేవుని యొద్ద నుంచి స్వీకరించాలో వారికి ఆయన నేర్పించి ఉన్నాడు.
One day there was no money, they could not buy any bread or milk.
ఒక రోజున ఏ విధమైన డబ్బులు కూడా లేవు, పాలు గాని రొట్టె గాని ఏమాత్రమును కూడా వారు కొనలేకపోయారు.
Do you know what the manager did?
ఆ సమయంలో యజమాని ఏం చేశారో తెలుసా?
He asked the children to praise God.
పిల్లలందరూ కూడా ప్రభువును స్తుతించవలసిందిగా ఆయన వారిని అడిగి ఉన్నాడు.
They sang many songs praising God.
వారు దేవునిని స్తుతించుచు అనేకమైన కీర్తనలు పాడారు.
As they were singing, putting the trust upon God, there was a miracle.
వారు దేవుని మీదనే నమ్మిక ఉంచి ఆ విధంగా పాడుతూ ఉండగా ఒక అద్భుతమైన కార్యం అక్కడ జరిగి ఉన్నది.
Somebody brought whatever they need for that morning food.
ఒకరు ఆ ఉదయకాలం వారి ఆహారం కోసం ఏమేమి అవసరమో అవన్నీ కూడా వారే తీసుకుని వచ్చారు.
My friends, the same thing the Lord will do in your own life also.
నా స్నేహితులారా, మీ జీవితంలో కూడా ప్రభు అలాంటి కార్యమునే జరిగించగలరు.
Whatever you need, just cling on to God.
మీకు ఏది అవసరమైందను కేవలం ప్రభువునే అంటిపెట్టుకుని ఉండండి.
This is simple truth.
ఇది చాలా సరళమైన సత్యం.
Follow it for everything, for every need, you cling on to the Lord.
ప్రతి అక్కర కొరక ఈ రీతిగానే ప్రభువుని అంటిపెట్టుకుని ఉండండి.
According to this verse, promise verse, the Lord will provide you whatever you need, more than what you want.
ఈ వాగ్దాన వచనం ప్రకారం మీకు అవసరమైన వాటిని, మీకు అవసరమైన వాటికంటే మిన్నయైన వాటిని ప్రభువు మీకు అనుగ్రహించును.
Shall we all look to Him in prayer?
మనమందరం ప్రార్థనలో ఆయన వైపునకు చూద్దామా?
Our precious Heavenly Father,
మాకు అమూల్యమైన పరలోకపు తండ్రి,
thank you, Lord, you are the great provider.
గొప్పగా అనుగ్రహించు దేవునిగా ఉన్నందుకై మీకు వందనములు ప్రభువా.
Look to all these thy children, O Father.
నీ ప్రియమైన బిడ్డలందరినీ మీరు చూడండి తండ్రి.
You know their heart's desire.
వారి హృదయ ఆశలు మీరు ఎరిగి ఉన్నారు.
Whatever they want, you know as a father.
తండ్రిగా వారికి ఏమి అవసరమో మీరు ఎరిగి ఉన్నారు.
Supply all their needs in a miraculous way.
మహాద్భుతమైన రీతిలో వారి అక్కరలన్నీ కూడా వారికి అనుగ్రహించండి.
Give them the grace to ask you every time they need something.
వారికి ఏదైనా అవసరమైన ప్రతి సందర్భములో మిమ్ములను వారు అడిగే కృపను వారికి అనుగ్రహించండి.
Let them pray unto thee and receive everything, whatever they want.
వారు ప్రార్థించి వారికి అవసరమైనది మీ యొద్ద నుంచి స్వీకరించులాగున అనుగ్రహించండి.
You are a prayer answering God.
మీరు ప్రార్థనకు జవాబిచ్చు దేవుడు.
We give you all the glory.
సమస్త మహిమ మీకు చెల్లిస్తున్నాము.
Hallelujah.
Hallelujah.
In Jesus' name we pray.
యేసు నామములో ప్రార్థిస్తున్నాము.
Amen.
Amen.